నాకు ఒకటి రెండడుగుల ఒంటివాడ నాకు ఒకటి రెండడుగుల మేర ఇమ్ము సొమ్ము మేరజొల్ల కోర్కె తీర బ్రహ్మ కూకటి ముట్టెద దానకుతుక సాంద్ర దానవేంద్ర నాకు అవన్నీ ఇస్తానంటే అవి ఎందుకు నాకు అవన్నీ అక్కర్లేదు నాకు ఒకటి రెండు అడుగుల మూడడుగులు ఇమ్మని అడగచ్చుగా మూడడుగులు ఇమ్మని అడగలేదు ఒకటి రెండు అడుగుల మేర్రయిమ్ము సొమ్ము మేర్రయల్ల కోర్కె తీర ఒకటి ముట్టెద దానకుతుక సాంధ్ర దానవేంద్ర దానం చేసేస్తాను దానం చేసేస్తానని ముచ్చట పడిపోతున్నావే ఏది ఒకటి రెండు అడుగులు అంటే పైకి మూడడుగులు కానీ ఒకటి రెండు అడుగులు అంటున్నాడు ఎందుకని రెండడుగులతో భూమి ఆకాశాలు కలుస్తా ఆ మూడు అడుగుని తల మీద పెడతా అందుకని ఒకటి రెండు అడుగుల మెర్రయుమ్ము సొమ్ము నాకెందుకు నాకెందుకని నాకొద్దు కాబట్టి బ్రహ్మ బ్రహ్మకూకటి ముట్టెదా నువ్వు ఓ అను ఇచ్చానను బ్రహ్మాండం అంతా కప్పేస్తా